Hello my dear family members, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను కూడా చాలా బాగున్నాను. నేనైతే ఫెస్టివల్ అని 3 డేస్ లీవ్ పెట్టాను. అనవసరంగా లీవ్ పెట్టాను అనిపిస్తుంది. రోజు డ్యూటీకి వెళ్ళి వెళ్ళి అలవాటు అయిపోయింది కదా, ఇంట్లో ఉంటే మస్తు బోర్ కొడుతుంది. సరే కదా అని ఇంకా కొండాపూర్లో ఉన్న ఫ్రెండ్ ఇంటికి అయితే వెళ్తున్నా. చూడండి, నాకు హైదరాబాద్లో తిరిగినప్పుడల్లా కనిపిస్తుంది ఇక్కడ ఒక జెండా పాతాలు ఎట్లనైనా ఎంత కష్టపడైనా అనిపిస్తుంది. కానీ మనం చేసే పనులకి కష్టమే అనిపిస్తుంది. కానీ మస్తు ఇవన్నీ చూస్తుంటే మస్తు అనిపిస్తుంది అనమాట. ఏదో చేయాలి లైఫ్లో, ఏదో సాధించాలి అనిపిస్తూ ఉంటుంది. ఈ అమ్మ ఈ హైదరాబాద్లో ఎట్లా డబ్బులు సంపాదించిర్రో అర్థం అవ్వదు. సరే ఇంక ఫ్రెండ్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. మా వాళ్ళు అయితే ఫుల్ కైట్లు పట్టుకొని వచ్చిర్రు ఇక్కడ ఎగరేసుకోనీకి. ఎందుకంటే ఇక ఈ కైట్లు అయిపోయేదాకా వీళ్ళు ఆగరనమాట. సో ఇక మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో ఉన్నారు. ఇంకా తప్పదు కదా, ఎక్కడికి వెళ్ళినా కానీ మనకి ఈ స్టెప్స్ ఎక్కడం అయితే తప్పదు అనిపించింది. మేమైతే ఇక వచ్చేసి కొంచెంసేపు అయిన తర్వాత బోర్ కొడుతుందని చెప్పి ఇక AMB మాల్కి అయితే వెళ్ళినాము. సో ఇక్కడ మనం ఎంజాయ్ చేయడం అంటే ఇక అడిగి పోయి డబ్బులు ఖర్చు పెట్టుకోవడం తప్ప పెద్ద ఏమి ఉండదు. ఈ హైదరాబాదు ఏమనిపిస్తుంది అంటే అబ్బా బాగా రిచ్ పీపుల్స్కే హైదరాబాదు, మనలాంటి వాళ్ళకి కాదనిపిస్తుంది. ఇక కొద్దిసేపు కైట్లు ఎగరేసినాము. కొండాపూర్ అయితే బాగుంది అబ్బా, బంజారా హిల్స్ కంటే కొండాపూర్ అయితే మస్తు అనిపించింది నాకు. సో ఇంకా జాబ్ అటు ఉండడం వల్ల అటు సైడ్ ఉన్నాను. కొండాపూర్లో వీలుంటే ఒకసారి కొన్ని రోజులు ఉండాలనిపిస్తుంది, అంత బాగుంది, నాకైతే బాగా నచ్చింది. సరే అని ఇక పిల్లలు ఇంట్లో ఉంచితే ఊరుకుంటారా, ఇంకా సరే కదా అని AMB మాల్కి అయితే స్టార్ట్ అయినాము. ఇక్కడ ఇదొక ప్రపంచము, ఇది మహేష్ బాబు వాళ్ళదట AMB mall. Already నేనైతే ఇంతకుముందు 2-3 టైమ్స్ అయితే వచ్చిన, బట్ ఇంకా పిల్లలు చూడలేదు కదా అని వచ్చిన. అందులో ఫెస్టివల్ టైంలో అయితే ఇంకా బాగుంటుంది కదా అనేసి వచ్చిన. అట్లనే నేను గెస్ చేసిన దానిలాగానే బాగుందన్నమాట. అంటే హ్యాపీ సంక్రాంతి అని రాసి కైట్ సింబల్ కూడా పెట్టిర్రు, మంచిగా అనిపించింది. మామూలు టైంలో కూడా ఇది చాలా బాగుంటుంది, AMB mall అయితే నిజంగా చాలా బాగుంటుంది. ఇంకా ఈ ఫెస్టివల్ టైం కాబట్టి ఇంకా క్లౌడ్ ఎక్కువ ఉంది, ప్లస్ మనకు చాలా బాగుంది, లైటింగ్ అది బాగుంది. సో ఇంకా పిల్లలు ఎప్పుడు చూడలేదు కాబట్టి పిల్లల్ని తీసుకొని వచ్చినాం కాబట్టి వాళ్ళు కూడా ఫుల్ ఎంజాయ్ చేసిర్రు. ఈ మనకు కైట్ పెట్టి హ్యాపీ సంక్రాంతి అని రాసిన దగ్గర ఫోటో దిగుదామంటే ఓ నాయన line 1 by 1 1 by 1 1 by 1 వస్తూనే ఉన్నారులే కానీ అస్సలు పాసిబుల్ అవ్వలేదు. దీనికి కూడా లైన్ కట్టిర్రు అనమాట. చాలాసేపు ఉండేసరికి ఇంకా టైం అయిపోతుంది, వాళ్ళేమో 1 by 1 line కట్టిర్రు. సరేలే అని కొద్దిసేపు వెయిట్ చేసి మొత్తానికి ఇక కష్టపడి ఫోటో అయితే దిగినాం అనమాట. ఇంత దూరం వచ్చిన తర్వాత దిగకపోతే బాగోదు కదా, సో అందుకోసం అని దిగినాము. అందరూ హ్యాపీగా ఫ్యామిలీతో దిగుతున్నారు. మా వారు మాత్రం ఎక్కడికి రారు, ఎక్కడికైనా పిలిస్తే కంఫర్ట్ లేదంటారు. ఇంకా ఫ్రెండ్స్ ఇళ్ళకైతే వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరకైతే కంఫర్ట్ ఫీల్ అవుతాడు, కానీ నా ఫ్రెండ్స్ దగ్గరకైతే కంఫర్ట్ ఫీల్ అవ్వడు. సో అందుకోసం అని ఆయన అయితే రాలేదు, నేను ఒక్కదాన్నే వచ్చిన. నాకు కూడా బాధ అనిపిస్తుంది, అరే ఒక్కదాన్నే వెళ్తున్నా కదా అని బాధ అనిపిస్తుంది ఫ్యామిలీతో అందరు వెళ్ళినప్పుడు. బట్ తను కంఫర్ట్గా ఫీల్ అవ్వడు కాబట్టి సో తను కూడా ఇబ్బంది పెట్టలేను. అట్లనే ఇంకా పిల్లల్ని కూడా ఇంట్లో ఉంచలేము కదా, వాళ్ళని కూడా తిప్పాలి కదా అనేసి ఇక అట్లా వచ్చేసిన అనమాట. తినలేకుండానే వచ్చేసినాము. మామూలుగా ఎంజాయ్ చేయడానికైతే బాగుంటుంది, కానీ పిల్లల్ని తీసుకొని వెళ్తే మాత్రం మాలాంటి వాళ్ళకైతే కష్టమే అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ ఇంకా గేమ్స్ ఆడుకోవడానికైనా దేనికైనా చాలా ఉంటాయి కదా, బాగా డబ్బులతో కూడిన పని. మేము కూడా కొన్ని ఎక్కించాము, బట్ చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. కానీ పిల్లల సరదా కూడా మనం కాదనలేము కదా. అట్లా కొన్ని ఫ్రీ గేమ్స్ కూడా ఉన్నాయి. సో ఇక మొత్తానికైతే తిరిగినాము, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేసిర్రు. ఇక మా ఓడైతే 2-3 ఫ్లోర్లు తిరగగానే అలసిపోయి అస్సలు అమ్మ మమ్మీ ఇంకా నా వల్ల కాదు వెళ్ళిపోదాం అంటుండు. వెళ్దాం వెళ్దాం అంటారు, కొంచెం తిరిగిన తర్వాత అలసిపోయారు అనమాట. ఇట్లాంటి మాల్స్కి వచ్చినప్పుడు కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఓకే నీ అమ్మ జీవితం రిచెస్ ఏం మామూలుగా లేరు, మనం కూడా రిచ్ అయిపోవాలి అన్న ఫీల్ అనేది మనలో వస్తుంది అనమాట. అంటే మనం ఏ స్టేజ్లో ఉన్నామనేది ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అర్థమవుతుంది. మనం ఇంకెంత సంపాదించాలి, ఎంత డెవలప్ అవ్వాలి అనేది అర్థమవుతుంది. నాకైతే అట్లా అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే నాకంటే ఎవరన్నా హై క్లాస్ ఉన్నా కానీ అంటే ఎక్కువ ఎంజాయ్ చేస్తుంటే అరే మనం కూడా ఏ లైఫ్లో ఏదో ఒకటి సాధించాలరా అనిపిస్తుంది. అట్లని వాళ్ళలాగా అవ్వాలని నేను ఏదో హెల్త్ ఇష్యూస్ తెచ్చుకొని పెద్ద ఓవర్గా థింక్ చేయను. దానికోసం ఏం చేయాలనేది ఆలోచించుకొని ప్లాన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఆ ప్రాసెస్లోనే శారీ బిజినెస్ పెట్టాను అనమాట. అంటే ఒక్క జాబే చేస్తే ఇక్కడ అవ్వదు అని నాకు అర్థమైపోయింది. అండ్ మా రిలేటివ్స్ సర్కిల్లో చూస్తే కూడా మ్యాక్స్ అందరూ వెల్ సెటిల్డే ఉన్నారు. వెల్ సెటిల్డ్ మీన్స్ మంచి ఇల్లు, మంచి వాళ్ళకి హెల్త్కి సంబంధించిన, రేపు ఏదైనా జరిగితే వాళ్ళకి ఫైనాన్షియల్ అయినా ఏదైనా కానీ అంటే సెటిల్డ్ అనమాట. అంటే వాళ్ళది వాళ్ళు చూసుకోగలిగే స్టేజ్లో ఉన్నారు. సో నేనైతే దానికి కొంచెం తక్కువలోనే ఉన్నాను. అది నేను మొత్తం సెట్ చేసుకోవడానికే 99% ట్రై చేస్తున్నాను. ఇంకా దేవుడి దయ అనమాట. ఇక్కడ చూడండి అందరు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. సో ఇట్లాంటివన్నీ చూసినప్పుడు కూడా మన పిల్లలకి ఏదో ఒకటి సెటిల్ చెయ్యాలి, వాళ్ళకు కూడా మంచి లైఫ్ ఇవ్వాలి అనిపిస్తుంది. సో మనం అయితే కష్టపడాలి, కష్టపడ్డం అయితే మనం కష్టపడాలి, మిగతాది దేవుడికి వదిలేయాలి. అట్లని మనకు ఉంది అని ఎవరిని ఎగతాళి చేయకూడదు, లేదు అని అంత బాధపడకూడదు. లేకపోతే దానికోసం కష్టపడాలి, ఉంటే మాత్రం కింది స్థాయి వాళ్ళని 100% రెస్పెక్ట్ ఇవ్వాలి. మా దాంట్లో మాత్రం అట్లా ఇవ్వరు చాలామంది. నేను అందుకోసమే మ్యాక్స్ ఫెస్టివల్స్కైనా ఎక్కడికైనా మా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళడం అసలు అవాయిడ్ చేస్తాను. ఎక్కువ కూడా ఫ్రెండ్స్తో ఉండడానికే ట్రై చేస్తున్నాను. ఎందుకంటే నేను పడిన అవమానాలు అన్నీ ఉన్నాయన్నమాట. కొన్ని సంవత్సరాలు కూడా మాట్లాడకుండా ఉన్న రిలేటివ్స్ ఉన్నారు. చూద్దాం, మాట్లాడుతున్నారు కొంతమంది, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిర్రు, కానీ చూడాలి ఇంకా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు ఇవన్నీ గుర్తొస్తాయి అన్నమాట నాకు. సో ఇంకా పిల్లలు ఎంజాయ్ పిల్లలు చేస్తున్నారు. మీకు కూడా ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే లైఫ్లో మన దగ్గర డబ్బు లేకపోతే మన సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి అనేది చెప్తున్నాను. నా లైఫ్లో అయితే ఇలా జరిగింది. 99% కూడా చాలామందికి అలానే ఉంటుంది. ఎందుకంటే నేను ఫ్రెండ్స్తో మాట్లాడినప్పుడు కానీ, లేదంటే మా ఆఫీస్లో కొలీగ్స్తో మాట్లాడినప్పుడు కానీ ఎక్కువ ఇలాంటివే షేర్ చేసుకుంటారనమాట. డబ్బు లేకపోతే మన బయట వాళ్ళు కానీ ఎట్లా చూస్తారనేది నాకు చెప్తా ఉంటారు. ఫ్రెండ్ సర్కిల్లో ఫైనాన్షియల్ మ్యాటర్స్ రావబ్బా నిజంగా. ఇదొక్కటి హ్యాపీనెస్ అంటే ఫ్రెండ్ సర్కిల్లో అట్లుండదు. వాడు ఉన్న ఫ్రెండే లేకపోయినా ఫ్రెండే, రిసీవింగ్ కానీ అట్లే ఉంటుంది, మన ట్రీట్ చేయడం కానీ అట్లనే ఉంటుంది. మళ్ళీ రిలేటివ్స్కి వచ్చేసరికి అట్లా ఉండదు. ఫ్రెండ్ సర్కిల్లో అయితే మనం ఎట్లున్నామో అట్లనే హ్యాపీగా ఉండొచ్చు. ఈ బుడ్డోడు చూడండి ఇది పెట్టుకొని నాకైతే మస్తు నవ్వుకున్నాం, చాలాసేపు నవ్వుకున్నాము. ఆడ లోపల ఏం కనిపిస్తుందో తెలియదు కానీ చాలాసేపు వెతుక్కున్నాడు పాపం, ఏం వెతుక్కున్నాడో తెలియదు. ఇంకా మా వాళ్ళు అయితే తిరిగి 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 అసలు ఏం ఆడాలని తిరిగి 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 అలసిపోయారు. ఇంకా మొత్తానికైతే నేను చెప్పిన దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం 100% మీరు చెప్పండి, ఇది కరెక్ట్ కాదు, ఇట్లా కూడా కొంతమంది ఉంటారని. నేను ఒకటి చెప్తా వినండి ఫ్రెండ్స్, బాగా ఉన్నోళ్ళు ఎట్లుంటారంటే, అంటే మొత్తం వెల్ సెటిల్డ్ ఉండి బాగా రిచ్ ఉంటారు చూడండి, మొత్తం ఉన్నోళ్ళకి అంత ప్రౌడ్ ఉండదు. అటు ఇటు కాకుండా ఉన్న వాళ్ళకే మస్తు ప్రౌడ్ ఉంటుంది. అంటే బయట వాళ్ళని మస్తు ట్రీట్ చేస్తారు, అంటే ఫ్రెండ్ సర్కిల్లో కానీ బయట వచ్చిన వాళ్ళని మంచిగా ట్రీట్ చేస్తారు. కానీ రిలేటివ్స్లోనే చిన్న చూపు చూస్తారు. అది నేను ఎక్స్పీరియన్స్ చేసిన, అది వాళ్ళ తప్పు కాదు యాక్చువల్లీ. ఎందుకనంటే వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఉన్నారు, అది వాళ్ళ తప్పు 100% కాదు. అట్లా అని నా తప్పు అని కూడా అనను, ఎందుకంటే నాకు దేవుడు ఇచ్చిన దాంట్లోనే నేను ఉన్నాను. సో నేను ఏమంటున్నానంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటున్నారు, ఇక్కడ ఎవరిది తప్పు కాదు. మన కోసం మనం కష్టపడకుండా అట్లనే ఉండి మనం మాటలు పడితే తప్పు. మన వంతు మనం ప్రయత్నం చేసి ఎంతో కొంత మన ప్రయత్నం ఉంటే దేవుడి ప్రయత్నం కూడా ఎంతో కొంత హెల్ప్ చేస్తాడు. సో దానికోసం నేనైతే ఇంకా లైఫ్ స్టార్ట్ చేసిన అనమాట. ఇన్ని రోజులు నాకు ఒక దారి దొరకలేదు. ఈ మధ్య కొంచెం అసలు నా టాలెంట్ ఏముందనేది నాకు బయటపడడానికి మస్తు టైం పట్టింది. సో కొన్ని సంవత్సరాల తర్వాత నా టాలెంట్ అసలు నాలో ఏం టాలెంట్ ఉందనేది నాకు తెలిసింది కాబట్టి ఇప్పుడు ఆ టాలెంట్ని యూజ్ చేసుకొని నేనైతే బిజినెస్లోకి అడుగుపెట్టాను, స్టార్ట్ అయ్యాను, స్టార్టప్లోనే ఉన్నాను. ఇంకా నేను ఇట్లా యూట్యూబ్ ఛానల్స్ చేయడం కానీ, అట్లా ఆఫీస్ కూడా మాకు 6 అవర్స్ ఉంటుంది, మిగతా టైంలో కూడా టైం వేస్ట్ చేయకుండా ఏం చేయాలనేది ఆలోచిస్తూ నేనైతే ముందుకు వెళ్తున్నాను. మీరు కూడా మీలో ఏం టాలెంట్ ఉందనేది గుర్తించి మీరు కూడా బయటకు వచ్చి మీరు కంపల్సరీ ఏదో ఒకటి స్టార్ట్ చేయండి. లాస్ అవుతే అంతటితో లాస్ అవుతాము, లేదు అని అంటే అందులో మనము పికప్ అయ్యి గెలిచినామంటే మనము ఎవరికో ఒకరికి ఒక ఇన్స్పిరేషన్ లాగా మిగిలిపోతాము, మన ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉంటుంది. సో ఏదో ఒకటి స్టార్ట్ చేయండి, అక్కడే ఆగిపోకండి. మన పిల్లలకైనా మనం మంచి ఫ్యూచర్ ఇవ్వాలి కాబట్టి మీరు 100% మంచి లైఫ్ ఇవ్వడానికే ట్రై చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా ఏమైనా కావాలన్నా నన్ను అడగండి. I mean కావాలి అంటే ఎలాంటి సజెషన్స్ అయినా కావాలన్నా కానీ నాకు తెలిసినంత నేను హెల్ప్ చేస్తాను. ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. సోదైతే చెప్పలేదు, ఎందుకంటే నాకు చెప్పాలి అనిపించింది కాబట్టి చెప్పాను.
మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.